ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసులో ఉన్న పిల్లలు యువకుల నుంచే, అంటే యూత్ వయసు నుంచే ఆల్కహాల్ త్రాగటం ఒక ఫ్యాషన్గా ఈ రోజుల్లో అలవాటు చేసుకుంటున్నారు. అప్పుడప్పుడు త్రాగితే ఏమవుతుంది, కొద్దిగా త్రాగితే ఏమవుతుంది, సంవత్సరాల తరబడి మేము తాగట్లేదు కదా, రోజూ తాగట్లేదు కదా, వ్యసనపరులాగా మేము త్రాగట్లేదు కదా అనుకోవచ్చు. కానీ ఆదివారం రోజున అప్పుడప్పుడు ఫ్రెండ్స్ పార్టీల్లో కలిసినప్పుడు, ఏదన్నా డిసెంబర్ 31 అని కాస్త మంచి మంచి అకేషన్స్లోనూ ఎంజాయ్ చేస్తే తప్పేంటి, రిజల్ట్స్ వచ్చినప్పుడు లేకపోతే మంచి జాబ్ వచ్చినప్పుడు, ఇలాంటి సందర్భాలుగా త్రాగటం అనేది అలవాటైనప్పటికీ అది భవిష్యత్తులో వ్యసనంగా మారటానికి మీ చేతిలో ఉండదు అని గ్రహించాలి. ఎందుకంటే పరిస్థితులను బట్టి మన మనసు ఒక్కోసారి చాలా వీక్ అయిపోతుంది. అలాంటప్పుడు ఆ మానసిక ఒత్తిడి నుంచి బయటపడటానికి, అనేక రకాల ఇబ్బందికరమైన ఆలోచన నుంచి బయటపడటానికి ఆల్కహాల్ త్రాగటం ఒక హ్యాబిట్గా మారటానికి అవకాశం ఉంది. సరే, అప్పుడప్పుడు త్రాగిన, కొద్దిగా తాగిన, వీకెండ్స్లో ఒక్కసారే కొద్దిగా నేను ఒక పెగ్గే తాగుతానండి, లేకపోతే 2 పెగ్గులే తాగుతానండి, లిమిట్గా తాగుతానండి, ఏ రకమైన ఆల్కహాల్ త్రాగినప్పటికీ అది మీ రక్షణ వ్యవస్థ మీద, ప్రేగుల మీద ఎంత చెడ్డ ప్రభావాన్ని చూపుతుందనేది సైంటిఫిక్గా ఇచ్చిన విషయాన్ని మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. తొలి ప్రభావం ప్రేగుల మీదే. రక్షణ వ్యవస్థ బాగా ఎక్కువ ప్రేగుల్లో ఉంటుంది. అసలు మన శరీరానికి ప్రేగులు అనేవి దేశానికి బోర్డర్ లాంటివి. బోర్డర్ సెక్యూరిటీ ఎంత అవసరం, ఎంత ముఖ్యం చెప్పండి. లేకపోతే ఇతర దేశస్తులు, తీవ్రవాదులు అక్కడి నుంచి సులభంగా మన దేశంలో అడుగు పెట్టేస్తారు కదా. అందుకని మన దేశం రక్షణ కోసం బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ దళాల్ని ఎంత బాగా ఖర్చు పెట్టి పోషించాల్సి వస్తున్నది ప్రభుత్వం, ఆలోచించండి. అలాగే మన శరీరానికి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు, ప్రేగుల్లో ఉండే రక్షణ వ్యవస్థ. మీరు తీసుకునే ఆహారం ద్వారా, త్రాగే నీళ్ల ద్వారా ఏమన్నా వైరస్ కానీ బ్యాక్టీరియాలు కానీ లోపల ఫంగస్ క్రిములు కానీ ప్రవేశిస్తే ప్రేగుల్లో రక్షణ వ్యవస్థ, ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా, ఇవి రెండు వాటిని బ్లడ్లోకి ఎంటర్ కాకుండా, బాడీలోకి ప్రవేశించకుండా కంట్రోల్ చేసి చంపేసేది ప్రేగుల్లోనే. అప్పుడప్పుడు ఆల్కహాల్ కొద్దిగా త్రాగిన ప్రేగుల్లో ఉండే రక్షణ వ్యవస్థ మీద, గుడ్ బ్యాక్టీరియాల మీద చాలా చెడ్డ ప్రభావం చూపుతున్నదని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. అలాంటి వారి మీద పరిశోధనలు చేసి రుజువు చేశారు. ముందుగా మనం త్రాగిన ఆల్కహాల్ అనేది ప్రేగుల్లోకి వెళ్ళిన తర్వాత చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్లో ఈ బ్యాక్టీరియాలు ఉండే పొర ఉంటుందండి, రక్షణ వ్యవస్థ ఉండే పొర ఉంటుంది.
ఆ పొరని దెబ్బతీసేస్తున్నాయట. ఎప్పుడైతే ఈ పొర దెబ్బతింటుందో, ఈ పొరను అంటిపెట్టుకుని ఉండే రక్షక కణాలు కానీ, ఆ రక్షక కణాలు ఏముంటాయి? టీ కణాలు ఉంటాయి. ఈ లింఫోసైట్స్లో T helper cells, T killer cells అని రెండు రకాలు ఉంటాయి. వీటిని లింఫోసైట్స్లో భాగమైన బి సెల్స్, ఈ లింఫోసైట్స్ అంటే టీ లింఫోసైట్స్, బి లింఫోసైట్స్ బాగా చెడ్డ ప్రభావం చూపిస్తున్నదంట కొద్దిగా తాగిన ఆల్కహాల్. వాటి సంఖ్య గణనీయంగా తగ్గిపోవటము. నెక్స్ట్ వైరస్ బ్యాక్టీరియాల్ని చంపి మింగేసే మ్యాక్రోఫేజ్ కణాలు, అలాగే న్యూట్రోఫిల్స్, మ్యాక్రోఫేజ్ కణాలు కూడా దెబ్బతింటున్నాయట. ఎప్పుడైతే చిన్న ప్రేగులు పెద్ద ప్రేగులు అంచమట ఈ బ్యాక్టీరియాలు రక్షణ వ్యవస్థ ఉండటానికి కారణమయ్యే పొర ఉందో, ఆ పొర దెబ్బతింటున్నదట. ఒక్కరోజు తాగినా పొర దెబ్బతిన్నందువల్ల ఈ పొర దెబ్బతింటే ఏమవుతుంది? ఈ ప్రేగుల్లో హానికర క్రిములు, చెడ్డ సూక్ష్మజీవులు మరియు వైరస్ బ్యాక్టీరియాలు ఏమన్నా ఫుడ్ ద్వారా, ఆహార ఏమన్నా నీళ్ళ ద్వారా లోపలికి వెళ్ళినాయి అనుకోండి, ఇక్కడి నుంచి డైరెక్ట్గా బ్లడ్లోకి ప్రవేశించడానికి పొర డ్యామేజ్ అవటం కారణమవుతున్నది. అదే పొర హెల్దీగా ఉంటే ప్రవేశించడానికి ఛాన్స్ ఉండదు. ఇక రెండో ముఖ్యమైన నష్టం తీసుకుంటే, మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటే మనకు రోగనిరోధక శక్తి ఎక్కువ ఉన్నట్టు, మన ప్రేగుల్లో హానికరమైన బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నట్టు. ఈ గుడ్ బ్యాక్టీరియాలు రక్షక కణాలైన ఇప్పుడు చెప్పాం కదా, లింఫోసైట్స్ కణాలు, న్యూట్రోఫిల్స్, ఇవన్నీ కూడా రక్షణ వ్యవస్థకు సంబంధమైనది ప్రేగుల్లో బాగా ఉంటాయి. ఈ రక్షక కణాలు పరిపక్వం చెందటానికి, అట్లాగే వీటికి వైరస్ బ్యాక్టీరియాలను చంపే శిక్షణ ఇవ్వటానికి ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు దోహదపడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఆల్కహాల్ తాగినప్పుడు గుడ్ బ్యాక్టీరియాలు కనుక గతి చెడుతున్నదో, అస్తవ్యస్తం అవుతున్నదో గుడ్ బ్యాక్టీరియా పనితీరు, ఈ ట్రైనింగ్ ఇవ్వటం కానీ రక్షణ వ్యవస్థ పరిపక్వం కావటానికి అవసరమైన మెకానిజం డ్యామేజ్ అవుతుందట. అందుకని ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా కనుక ఎఫెక్ట్ అయ్యిందనుకోండి, శరీరములో ఆరోగ్య విషయమంతా గాడి తప్పుతుందనమాట. అంటే శరీరంలో ఉండే కొలెస్ట్రాల్ పెరిగే విషయానికి గుడ్ బ్యాక్టీరియా కంట్రోల్ చేస్తుంది పెరగకుండా, అట్లాగే ఒబిసిటీ రాకుండా కంట్రోల్ చేస్తే గుడ్ బ్యాక్టీరియాలు, అట్లాగే సంతోషంగా ఆనందంగా ఉండటానికి కూడా గుడ్ బ్యాక్టీరియాలే కారణం. స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీ లాంటివి పెరిగినాయి చెడ్డ బ్యాక్టీరియాలు కారణం అవుతుంటాయి. అందుకని బాడీలో ప్రతిదాన్ని గుడ్ బ్యాక్టీరియాలు కంట్రోల్ చేస్తుంటాయి. డయాబెటీస్ పెరగకుండా కూడా, షుగర్ రాకుండా వచ్చిన కంట్రోల్గా ఉండేట్టు గుడ్ బ్యాక్టీరియాలు చేస్తాయి. ఇన్ని లాభాలు కలిగించే గుడ్ బ్యాక్టీరియా రక్షణ వ్యవస్థకి మంచి ట్రైనింగ్ ఇస్తుంది. రక్షణ వ్యవస్థకి గుడ్ బ్యాక్టీరియాలకు మధ్య రిలేషన్ ఏదైతే ఉంటుందో అవినాభావ సంబంధం, దెబ్బతింటుందట, ఆ లింక్ దెబ్బతింటుంది. అలాగే ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా ఏం చేస్తుంది, బాడీలో ఉండే రక్షణ వ్యవస్థను కూడా కంట్రోల్ చేస్తుంటుంది, దానికి మంచి డైరెక్షన్ ఇస్తూ ఉంటుంది. ఇలాంటి మెకానిజం కూడా ఫెయిల్ అవుతున్నదట అప్పుడప్పుడు తాగినా, కొద్దిగా తాగినా. ఈ ఆల్కహాల్ తాగటం వల్ల గుడ్ బ్యాక్టీరియా గతి తప్పుతున్నదట. ఇది గతి తప్పితే రక్షణ వ్యవస్థ గతి తప్పుతుంది. ఇంకొక నష్టం ఉంది, ఈ ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా బాడీలో ఉండే రక్షణ వ్యవస్థకి సమాచార వ్యవస్థగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ అంటే సమాచారం అంతా కూడా చేరవేస్తూ అన్నీ మంచి చెడు డైరెక్షన్ ఇస్తూ ఉంటుంది. ఆ సమాచార వ్యవస్థ కూడా క్షీణిస్తుందట. అందుకని ఇవన్నీ ఆల్కహాల్ త్రాగటం వల్ల ఇలాంటి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా విషయంలోనూ రక్షణ వ్యవస్థ విషయంలోనూ హాని కలిగిస్తున్నది ఆల్కహాల్ అనేది సైంటిఫిక్గా రుజువవుతున్న వాస్తవాలు. కాబట్టి మన ఆరోగ్యం మన చేతులతో మనం పాడు చేసుకుంటే రక్షించేవారు ఎవరు ఒక్కసారి ఆలోచించండి. కంచే చేను మేస్తుంటే కాపలాగాసేది ఎవరు చెప్పండి. కాబట్టి కాలక్షేపానికైనా ఎదుటి వారి కోసం ఎంతైనా స్నేహం అనివ్వండి, అంతవరకు ఉంచుకోండి. కానీ వాళ్ళ స్నేహం, వాళ్ళ మర్యాద, వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారని మనం జీవితంలో కాలక్షేపానికి ఒక్కసారి త్రాగటానికి అలవాటు పడ్డామంటే అది పరిస్థితులు అనుకూలించినప్పుడు అది వ్యసనంగా మారుతుంది. ఎన్ని కోట్ల మంది కోవిడ్ వైరస్ వల్ల చచ్చిపోయింది, ఎంత తక్కువ మంది అండి. ఆల్కహాల్ త్రాగి ఎన్ని కోట్ల మంది చనిపోతున్నారు క్యాన్సర్ల బారిన పడి, దీర్ఘరోగాల బారిన పడి. అలాంటి క్యాన్సర్లు రావటానికి ఎన్నో 20 ఏళ్ళు, 15 ఏళ్ళు, 25 ఏళ్ళు పట్టొచ్చు. కానీ ఈ లోపల ప్రతిరోజు వైరస్ బ్యాక్టీరియాలు చిన్న చిన్నవి కూడా మనతో ఆడుకోవటానికి కారణం ఈ రక్షణ వ్యవస్థ మరియు ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా డ్యామేజ్ అవ్వటం ప్రధాన కారణం. కాబట్టి ఇలాంటి హానికరమైన వ్యసనానికి కారణమయ్యే క్షణిక సుఖాన్ని అందించే మత్తు పదార్థాల వైపు వెళ్లకుండా మన జీవితాన్ని అంత రక్షించుకోగలిగితే మనకి, మన కుటుంబానికి, ఆరోగ్యానికి అంత మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి విషయాలు కాస్త వయసులో ఉన్న యూత్ గమనిస్తే మీ జీవితం మంచిగా ఉంటుందని ఆశిస్తూ నమస్కారం.